పెరిపెల్లి రాజన్న, గ్రామం మానాల, మండలం మల్యాల, జిల్లా జగిత్యాల. నేను గత మూడు సంవత్సరాల క్రితం లోయా గ్రూప్ వాళ్ళు ఈ పామాయిల్ సాగు గురించి రైతు గ్రామ సభల్లో చెప్పడం జరిగింది. దాన్ని అట్రాక్ట్ అయ్యి సరే పర్వాలేదు అన్న ఉద్దేశంతో పెట్టినాం. నాకు ఎక్కువ పూతల బెడద, పందుల బెడద ఉన్నది. ఆ కారణంతో నేను ముందుకు వచ్చిన ముందుకు వచ్చి ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్ అవుతుంది. ఈ థర్డ్ ఇయర్ లోపల పూతలు ఎవ్రీ ట్వంటీ డేస్కు పూతలు వస్తున్నాయి, వాటి తీసేస్తున్నాం. చాలా వరకు సాటిస్ఫైగా ఉన్నాం. మా ఉద్దేశం ఏంటి అని అంటే, ఇప్పుడు మేము పెట్టినాం కాబట్టి మేము ఆటోమేటిక్గా బంగారు రైతులము అవుతామన్న ఆశతో ఉన్నాం. రెండో దానికి తోడుగా ఫ్యాక్టరీ కూడా రీసెంట్లీ స్టార్ట్ చేస్తున్నారు అని తెలిసింది, అదొక సంతోషం. రెండోది మా మండలంలోనే ఈ కొనుగోలు కేంద్రం కూడా స్టార్ట్ చేస్తున్నారని వినబడ్డది, చాలా సంతోషం. వీటన్నిటికీ మేము అట్రాక్ట్ అయినాం. మిగతా రైతులను కూడా మోటివేట్ చేయడం జరిగింది. ఈ గ్రామం లోపల ఇంకా యాభై ఎకరాలు పెట్టడానికి కూడా రైతులు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రైతుల సన్మాన కార్యక్రమం ఏదైతే బంగారు రైతు సన్మాన కార్యక్రమం మంచి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం వల్ల మేము కూడా విలేజ్ లోపల మంచి సాటిస్ఫై అయినాం, సంతోషంగా ఉన్నది. దానికి తోడుగా ముందు కూడా మాకు ప్రతీది కూడా ఈ oil palm పెట్టిన మా రైతులందరికీ ప్రతి సకాలం లోపల అన్ని విధాలా సహకరించుకుంటూ మీరు ముందుకు పోతుంటే మిగతా రైతులు కూడా మా లాగానే మోటివేట్ అయ్యి చాలా వరకు plantation పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఈ సందర్భంగా
మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి మొత్తం?
నాకు మొత్తం పన్నెండు ఎకరాలు ఉన్నది. పన్నెండు ఎకరాల్లో ఏడు ఎకరాలు మామిడి తోట ఉన్నది, మూడు ఎకరాలు పొలం ఉన్నది, రెండు ఎకరాలు పామాయిల్ చెట్లు పెట్టింది. దీన్ని చాలా వరకు రైతులంతా మా తోట తిరుగుతూ పెట్టాలన్న ఆలోచన.
వేరే పంటతో పోల్చుకుంటే మీకు ఈ పంటకు
వేరే పంటతోని క్రాపు కంపేర్ చేసుకుంటే ఇది బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఫోర్ ఇయర్స్ మేము కష్టపడితే ముప్పై సంవత్సరాలు మాకు ఆల్టర్నేట్గా డైలీ ప్రతి నెల ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. అందుకొరకు ఈ పంట మాకు సాటిస్ఫై అవుతుంది, సంతోషంగా ఉంది.
మీ ద్వారా రైతులకు ఏం చెప్పాలనుకుంటుర్రు?
మా ద్వారా వేరే అదర్ పంటల కంటే పామాయిల్ సాగు చాలా మంచిది, చాలా తక్కువతో తక్కువ తక్కువ ఖర్చుతో కూడుకున్న పని, ఎక్కువ లాభాలు ఉంటాయి. దీనివల్ల రైతులందరికీ భవిష్యత్తు లోపల పామాయిల్ పంట చాలా దిగుబడి, బంగారు రైతు అయ్యే అవకాశం ఈ లోహియా కంపెనీ వాళ్ళు ఎట్లయితే ముందుకొచ్చి ఈ మా జిల్లా లోపల వీరు స్టార్ట్ చేసారో చాలా సంతోషం. వారికి కూడా మాకు స్పెషల్ thanks.